హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో snack రెసిపీతో వచ్చేసాను. Easy and tasty snack, హెల్తీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ టేస్టీగా రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను జర్నీ కోసం ఇవి రెడీ చేసుకున్నాను. మన ట్రైన్స్లో కానీ ఇంకా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మురి మిర్చి అని అమ్ముతారు కదా, మురి మసాలా, దాన్ని నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాను. బయటకి పిల్లలు బయట కొనుక్కునే దానికి లేకుండా ఇంట్లో చేసిన దాన్నే ఆ టేస్ట్ వచ్చేలాగా ట్రై చేసి పిల్లలతో తినిపించాను అనమాట. చాలా బాగుంది. ఒక్కదానితోటి 2 రెసిపీస్ చేశాను, చూపించేస్తాను ఇప్పుడు వీడియోలో. మీరు ట్రై చేయండి. ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా టేస్టీగా చేసి పెట్టండి. ఇవిగోండి మరమరాలు కూడా మిక్స్ చేసుకొని దీంట్లోనే వాళ్ళు ఉల్లిపాయలు, టొమాటోస్, కొత్తిమీర వేసిస్తారు కదా. నేను కూడా ఇవి రెడీ చేసుకొని ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో అవి కట్ చేసి తీసుకెళ్ళాను. తినే ముందు కలుపుకుంటే బాగుంటుంది కదా టేస్ట్, అలా మిక్స్ చేసి ఇచ్చాను. ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఇది చేయడం చాలా ఈజీ, మీరు ట్రై చేయండి. ఇంకా ఆయిల్ని హీట్లోనే ఉంది, ఒక రెసిపీ చేశాను. ఇంకా హీట్లో ఉన్న ఆయిల్ లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మొక్కజొన్న చిప్స్ ఉంటాయి కదా, అవి ఫ్రై చేసుకుంటున్నాను. మొక్కజొన్న చిప్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొక్కజొన్న చిప్స్, అటుకులు, మరమరాలు, పల్లీలు, కరివేపాకు, ఇవి సరిపోతాయి. ఉప్పు కారం కూడా వేసుకుంటాము. ముందుగా అయితే నేను మొక్కజొన్న చిప్స్, తర్వాత అటుకుల్ని ఫ్రై చేసుకున్నాను. ఇవి నార్మల్ అటుకులు, పాల అటుకులు కూడా వేరుగా ఉంటాయి. ఇవి మనం పోహా చేసుకుంటాం కదా, ఆ అటుకులు అనమాట. అవి కూడా ఫ్రై చేసేసుకున్నాను. మీ క్వాంటిటీస్ అనేవి మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి ఎంతమంది ఉంటారో చూసుకొని చేసుకోండి. వేరుశనగ పప్పు కూడా వేసుకున్నాను, అవి కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను, సరిపోతాయి రెండిట్లోకి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను లో ఫ్లేమ్లోనే, బాగా క్రిస్పీగా అయ్యేంతసేపు. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు ఇవి కూడా వేగడానికి టైం కూడా ఎక్కువేం పట్టదు. ఫ్రై చేసుకొని ఇంకా దీనిలో వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ అటుకుల మిశ్రమ వీటన్నిటిలో వేసేసుకొని ఇంకా ఇప్పుడు చూపిస్తాను మీకు ఏమేమి వేసుకొని ఫ్రై చేసుకొని దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలో. ఇవి ఈజీగా అయిపోతుంది కాబట్టి పిల్లలు కూడా లైట్ ఫుడ్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ బదులు ఇది ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పొట్ట కూడా లైట్గా ఉంటుంది, జర్నీస్లో ఇబ్బంది పెట్టకుండా. ఓకేనా ఫ్రెండ్స్? కరివేపాకు కూడా వేసుకున్నాను, ఒక 2 రెమ్మలు అవి కూడా వేసుకొని, కారం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని టాస్ చేసినట్టు పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లో హాఫ్ వంతు పక్కన పెట్టేసుకున్నాను.
ఇదిగోండి, చక్కగా కలిసేలా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా హాఫ్ వంతు దాకా పక్కన పెట్టేసుకొని ఇంకా ఇదే మిక్చర్లో నేను మరమరాలు వేసుకుంటున్నాను. మరమరాలు కూడా వేసుకొని, మరమరాలు మనం ఫ్రై చేయని అవసరం లేదు, దీంట్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసుకొని <clears throat> కొద్దిగా ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, టెక్స్చరు మారిపోతుంది అనమాట. టెక్స్చర్ మారిపోతుంది పసుపు వల్ల. ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు కారం ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకా వేరుగా వేయనవసరం లేదు. చెప్పాను కదా, పసుపు పావు స్పూన్ అంతా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇది మాత్రం వెళ్ళిన తర్వాత ట్రైన్లో తినాలనుకున్నప్పుడు ఎప్పుడైనా తినాలి, ట్రైనే కాదు ఎక్కడ తినాలనుకున్నా మురి మసాలాను అమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఈ మిక్చర్లోనే ఉల్లిపాయలు, టొమాటోస్, కొత్తిమీర, తినగలిగితే పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళకి తినిపించండి, ఇంట్లో వాళ్ళకి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో ఇంకా కొత్త రెసిపీస్ కానీ డిఫరెంట్ రెసిపీస్ కానీ నా ఛానల్లో వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూసేశారు కదా రెండు మిక్చర్స్ని మిక్స్ ఎలా చేశానో, ఏమేమి వేసానో. మీకు నచ్చిందా, తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఓకేనా friends, thank you for watching friends, bye, take care.